కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పొలిటికల్ ఫైట్ కు తెరతీసిన అమృత్ టెండర్ల వ్యవహారం కొత్త టర్న్ తీసుకుంది. అమృత్ పథకం టెండర్లను సీఎం రేవంత్ రెడ్డి తన బంధువులకు అక్రమంగా కట్టబెట్టారని కేటీఆర్ కామెంట్ చేస్తే, అసలు అమృత్ టెండర్లలో అవినీతి జరగలేదని స్వయానా సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే కామెంట్ చేయడం ఆసక్తికరంగా మారింది.
రేవంత్ రెడ్డి బామ్మర్ది సృజన్ రెడ్డికి చెందిన శోధా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కు రెండు కోట్ల రూపాయల లాభాలు వచ్చినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల విలువైన కాంట్రాక్టులు ఇచ్చారని, దానికి ఏకైక అర్హత సీఎంతో ఉన్న అనుబంధమే అన్నారు కేటీఆర్. పబ్లిక్ గా లిస్టెడ్ కంపెనీ అయిన ఇండియన్ హ్యూమ్ పైప్ లిమిటెడ్ ను శోధా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో జాయింట్ వెంచర్ ఏర్పాటు చేయడానికి ఒత్తిడి చేశారని కేటీఆర్ ఆరోపించారు. ఈ ప్యాకేజ్ పనుల్లో ఇండియన్ హ్యూమ్ పైప్ సంస్థకు కేవలం ఇరవై శాతం వాటా కేటాయించగా శోధా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు ఎనభై శాతం వాటా ఉందని ఫౌల్ ప్లే అని కేటీఆర్ ఆరోపించారు. దమ్ముంటే ప్రభుత్వం అమృత్ టెండర్ల కేటాయింపుపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. అయితే అమృత్ టెండర్లో స్కామ్ జరిగిందని అనవసర రాద్ధాంతం చేస్తున్నారని, అందులో ఎలాంటి అవినీతి జరగలేదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి చెప్పడం ఆసక్తికరంగా మారింది. సృజన్ రెడ్డి స్వయానా తనాల్లుడే అని, వారి కంపెనీ సోధాకి అమృత్ టెండర్లోని ఒక ప్యాకేజీలో ఇరవై తొమ్మిది శాతం, ఏఎంఆర్ కంపెనీకి యాభై ఒక్క శాతం, ఇండియన్ హ్యూమ్ పైప్ సంస్థకి ఇరవై శాతం వాటాలు ఉన్నాయని, టెండర్ రావడానికి సీఎం రేవంత్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని కందాల ఉపేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ అంశంలో కేటీఆర్ కి ఎవరో రాంగ్ మెసేజ్ ఇచ్చారని, త్వరలోనే ఆయన్ను కలిసి అన్ని వివరాలు తెలియజేస్తానని కందాల అన్నారు.